హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani.
దానికి జ్వరం.
Welcome back to my channel. మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని వెంటనే నొక్కండి.
ఇంజక్షన్ లేపించుకొని కూడా పోయింది. పిల్లకాడికి జ్వరం.
ఓకేనా? ఇప్పుడైతే పొలానికి వెళ్తున్నాం.
వాడికి వచ్చిందంటే అందరికి వస్తుంటే జ్వరాలు.
క్యారేజ్ కూడా రెడీ చేశాను. పిల్లలకి బాక్సులు కట్టేసి నేను బాక్స్ కట్టేసుకుని ఇంకా అంత అయిపోయింది, రెడీ అయిపోయా. ఇంకా పొలానికి వెళ్ళడమే ఆగింది. మా వీడియోని మాత్రం సపోర్ట్ చేయండి, అలాగే మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, అదాపు నేను ఇవాళ అన్న కూడా వస్తాను, నువ్వు ఒక్కడు ఏం వెళ్ళట్లా. ఒకరోజు పోతే ఒకరోజు పోకుండా రోజు నాగాలు పెట్టారంటే తంతారు. ఫీజులు ఎంత ఎంత కడుతున్నాం అనుకుంటాను రండి. ఊరికనే వస్తాను మేము ఫీజులు. స్కూల్కి బానికాడికి ఫీజులు కట్టుకోవడం ఎందుకు? నాలుగు బర్రెలు ఒప్పిస్తా కాయండి. బర్రెకి 500 ఇస్తాండేమో ఇక్కడ. 10 బర్రెలు అయితే నెలకు 5,000 వస్తాయి, మీ ఖర్చు వెళ్ళిపోద్ది. వేయండి అయ్యా అంటే లేరు, స్కూల్ టైం అవుతుందంటే. చరణా, నీ స్కూల్ పోయి దగ్గర దగ్గర 15 రోజులు అవుతుంది. కొంచెమన్నా ఆలోచన వస్తుందా ఎంత వెనకాల ఉన్నారనేది? మనం చెప్పిందా నాన్న తీసి అవి వాట్సాప్ చేసింది మీ మేడంకి.
ఐదున్నర సినిమాకు తీసుకెళ్దా? దారాజు దారాజు నువ్వు 5:30 సినిమా పోయిరా బైక్ మీద.
మళ్ళీ ఫీజు టైం దగ్గరకు వస్తుంది, మీరేం స్కూల్కి సరిగ్గా వెళ్ళట్లేదు.
భయపడతారు జనాలు.
భయం లేకుండా పోతుంది అసలు బొత్తిగా.
జనాలు టిఫిన్ కూడా దొరకట్లేదు అమ్మాయి హోటళ్ళల్లో,
ఏం దొరికింది బాబాయ్, అంత బిజీ బిజీ అంటుంటే.
ఎగబడుతున్నారు అందరూ.
హలో, ఆడుండా అత్త
మన ఊర్లో
రావట్లేదా?
టిఫిన్ కూడా దొరకట్లే ఆడ, ఇంట్లో
ఇంటికి ఇద్దరు ఉన్నారు.
ఆ.
తెచ్చుకుందాం అన్నా కూడా. ఎగబడుతున్నారు.
పచ్చి వడ్డీ చేస్తారు, వాళ్ళే తింటారు హోటళ్ళలో.
ఎంతమంది జనాలు.
డ్రామాలు చేయకండి ఉదయం పూట, అర్థమవుతుందా?
జనాలు టిఫిన్ చేయకపోయేది కానీ ఇప్పుడు టిఫిన్లు అలవాటు పడ్డారు జనాలు.
స్కూల్ టైం అవుతుందని మా వాళ్ళు డ్రామాలు చేస్తారు, డ్రామాలు ఇక్కడ.
హలో, ఏడ తాత? ఏడా? సరేలే.
వాడి మీద నమ్మకం పెట్టుకుంటారా?
ఇంటికాడే
రోజు అయితే చేపలు
ఇదిగో వాడు ఏడే
ఉంటున్నాను.
కట్టిద్దామని పోయి సందు కాగా
ఉన్నాడురా.
ఆహా,
అంగాడ ఒకటే మేకలు మేసినట్టే మేస్తారు వాడి అనా ఈడి అనా మేకలు మేసినట్టు మేస్తంటే ఇంక అప్పుడు అంగాడికి పోయిన కాగితాలు
ఎరా స్కూల్కి వెళ్ళట్లేదా? బస్ ఎక్కి దిగుతావా? బస్ ఎక్కి దిగినామంటే బస్ సీట్లు కట్టేయమని చెప్తా నేనైతే సార్ని ముందే చెప్తున్నా.
బడికి వస్తున్నాడు రావట్లేదా అంట అమ్మాడు.
అంగాడికి పోయి కట్టించుకొని వచ్చిన. ఏమన్నా ఇలా కాడ టిఫిన్ బాగుంటుంది అది ఇది అని అంటే పోయినా ఒకరోజు సందు కాట్లా
2 రోజులు దాకా వదలొద్దు సార్ ఇన్ని బస్సులో కొంచెం చెప్తా. ఒకళ్ళు మించి ఒకళ్ళు దొంగ నాటకాలు నేర్చుకుంటాను గోపుగుడి.
రావట్లేదు.
అవును, ఇద్దరు వస్తారు, ఎవడాగడు.
పోతే దొరకదన్నట్టే తింటుంటారు ఎగబడి.
వాళ్ళు ఎన్ని డ్రామాలు వేసినా నా దగ్గర ఎట్ట చెల్లుతాయి?
దొరకదు, నువ్వు పోతే దొరకదన్నట్టే తింటుంటారు ఎగబడి.
నీ దగ్గర చెల్లవు కదా. ఊట్లో రా. ఇగో
ఇది తీసుకోపోతున్నా.
ఏందో లైట్ పని చేయట్లేదు. అడిగి 5 నిమిషాలు టైం ఇస్తా. ఈ 5 నిమిషాలలో లెగిసిందా లెగిసిండు, తర్వాత ఇంకెట్లా ఉంటుందో ఉంటుంది చెప్తున్నా నేనైతే. తన్నులు తినేంతవరకు తెచ్చుకోవద్దని పద్ధతిగా మర్యాదగా చెప్తున్నా నేను.
మళ్ళీ వాడు ఎక్కడికి వెళ్ళిండు? పాలు కాగబెట్టించానా? సరే ఫ్రిడ్జ్లో పెట్టి స్కూల్ నుంచి వచ్చాక తాగుతారు. కానీ కానీయండి. ఇరుకు ఇరుకు అన్నీ ఇరుకు, ఏ ఇల్లు తీసుకున్నా ఇరుకే, పోయే డబ్బులు పోతున్నాయి ఇరుకు ఇల్లులు. అంటే ఏంది?
నువ్వు ఫోన్ ఇవ్వకపోతే వేయించుకున్నావుగా 1200 పెట్టి. అవి
అన్నీ డిస్ప్లే అంటావా?
లైట్ పెట్టు.
లైట్గా పెట్టు మంచిగా.
జుట్టు పడుతుంది కాబట్టి పెట్టుకుంటున్నా.
కానీ కానీ ఇట్లా వెళ్ళిపోతుంది చేయి నాకు. బాక్సులు లేండమ్మా, ఒక బాక్స్ ఆడుంది చూడు చేద్దాం.
ఫస్ట్ క్యారేజీలలోకి తీసుకుని మిగిలితే కట్టు.
నేను అదే కదా క్యారేజ్లలోకే కడతాను.
ఏదమ్మా, వేర్ is my దువ్వెన?
ఆడే ఉంటుంది చూడు, కూలర్ మీద ఉందేమో చూడు.
ఇది కాదు. ముందు ఎక్కువ పూసావుమా.
వెనక్కి దువ్వుమా.
ముందే నూనె ఎక్కువ పడింది.
ఏం కాదు కూరగిన్నెని.
కూరగిన్నె.
నిన్న లక్ష్మి పిన్నామా పెరుగు తెచ్చింది, నేను పెరుగు తెచ్చా. కానీ ఉప్పు నీకు నాకు ఒకదానికి అని చెప్పేసి ఉప్పు వేసుకోవాలి, లక్ష్మి పిన్నా ఉప్పే తెచ్చుకోవాలి. అట్నే చప్పుడుగా తినేసాను. ఒక గిన్నె ఇచ్చినవురా కూర గిన్నె
కానీ మా టైం అవుతుంది.
పెట్టానయ్యా, కూర గిన్నె ఒకటే ఇచ్చావుగా.
వాళ్ళు బాగుంటుంది అంటారా?
ఎంత చూడు, గిన్నెలన్నీ ఒక దగ్గరే పెట్టాగా ఉంది. మీరు బస్సులో తినే బాక్స్ ఇవ్వండి, అన్నం పెడతా.
కలిపి పెట్టు.
కలిపి పెడతాను చక్కగా అయితే.
పర్వతల బస్సులో.
అరే బాటిల్కి నీళ్ళు పోసుకో పెద్దోడా,
నా దాంట్లో ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఆ తమ్ముడికి పోయి కొద్దిగా. మరి ఈరోజు నాకెట్లారా? సర్లే నేను దేంట్లో దాంట్లో వేసి పెడతాను.
అది వాడు చూస్తాడు.
మళ్ళీ ఏందిరా మీరు?
నూనె చూడు ఎట్టుందో.
ఏం ప్రసాద్?